అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం విడిచిపెట్టాల్సినటువంటి అలవాట్లు ఏంటి, మన ఎదుగుదలని ఏ ఏ అలవాట్లు అడ్డుకుంటున్నాయి అన్న విషయం గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనిషి జీవితంలో ఎదగాలి అని అంటే కొన్ని లక్షణాలని మనం విడిచిపెట్టాలి, మన అలవాట్లను కొన్నింటిని విడిచిపెట్టాలి. అవి విడిచిపెట్టకపోతే మన లక్ష్యానికి అవి పెద్ద అవరోధాలుగా ఏర్పడి మనం అనుకున్నది సాధించలేకపోతామనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనిషి వాయిదా వేసేటటువంటి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని చేయాలని అనుకుంటే ఆ పనిని వాయిదా వేయటం, ఈరోజు చేద్దాం అనుకుని మొదలుపెట్టి మధ్యలో విడిచిపెట్టేయటం, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ఆలోచనతో చాలా పనులు మనం వాయిదా వేస్తాం. ఈ వాయిదా వేయటం వల్ల మనం అనుకున్నది అనుకున్నట్టుగా మనం వేసుకున్నటువంటి ప్రణాళికలు ప్రణాళికాబద్ధంగా జరగకుండా దానికి విఘాతం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని పెద్దలు చెప్తూ ఉంటారు, రేపు చేసేటటువంటి పనిని ఈరోజే చెయ్యి, ఈరోజు చేసేటటువంటి పనిని ఇప్పుడే మొదలుపెట్టు అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ వాయిదా వేసేటటువంటి అలవాటు మనలో ఏదైనా ఉంటే దాన్ని ఖచ్చితంగా మనం పక్కన పెట్టాలి. మరొకటిది భయాన్ని విడిచిపెట్టాలి. మనిషి ఏదైనా చేయాలి అని అంటే ధైర్యం అవసరం. ఆ ధైర్యం మనిషి తెచ్చుకోగలగాలి. ఆ ధైర్యం ఎప్పుడు వస్తుందని అంటే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, నీ నైపుణ్యాల మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ ధైర్యంగా అడుగేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మనిషి జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చెందాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా మనిషి మార్చుకోవాలి. ఆ మార్చుకునేటువంటి క్రమంలో మనకి భయం కనుక అడ్డంకిగా ఉంటే మనం ఏ పనిని కూడా చేయలేము. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, భయాన్ని తగ్గించుకోండి. మీరు బలహీనులని మాత్రం మీరు భావించొద్దు. మీరు బలవంతులని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే సెల్ఫ్ డౌట్ ఒకటి ఉంటుంది. మన మీద మనకి డౌట్, చేసేటటువంటి పని మీద డౌట్, మనం విజయం సాధిస్తామో సాధించలేమో అని డౌట్, నీకున్నటువంటి నైపుణ్యాల మీద నీకు డౌట్. ఈ సెల్ఫ్ డౌట్ ఏదైతే ఉందో ఆ సెల్ఫ్ డౌట్ని ఖచ్చితంగా మనం విడిచిపెట్టాలి. సెల్ఫ్ డౌట్ని ఎప్పుడైతే మనం విడిచిపెట్టామో అప్పుడు మాత్రమే మనం విజయాన్ని సాధించగలుగుతాం. అనుకున్న పనిని అనుకున్నట్లుగా మనం చేసుకొని ముందుకెళ్ళగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనం అలవాటు చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోండి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే అతిగా నిద్రపోవటం.
మనిషి ఎంత సమయం నిద్రపోవాలో అంత సమయం నిద్రపోవాలి తప్పించి ఖాళీగా ఉన్నాం కదా అని పడుకోవటం, లేదా మనం చేయాల్సిన పనిని విడిచిపెట్టేసి ఎక్కువ సమయాన్ని నిద్రకు కేటాయించడం వల్ల విపరీతమైనటువంటి బద్ధకం వస్తుంది. ఈ బద్ధకం మనిషి ఎదుగుదలకు చాలా అడ్డంకిగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టండి. అతి నిద్ర అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు ఉండకూడదు, అది చాలా ప్రమాదకరం. చాలామంది ఉదయం 10 గంటలకు లేచేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక 10 గంటలకి నిద్ర లేస్తే ఏ పని చేసుకోగలుగుతాం? ఆ రోజు ఆ ప్రణాళిక ఏ రకంగా ముందుకెళ్తుంది? కాబట్టి త్వరగా నిద్ర లేవటం, అట్ the same time త్వరగా పడుకోవడం అనేటువంటి అలవాటుని మనిషి ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ అతి నిద్ర ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. మరొక లక్షణం ఏంటంటే నెగిటివ్గా ఆలోచించుకోవటం. ప్రతి దాంట్లోనూ సానుకూలమైనటువంటి దృక్పథం కాకుండా ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో, అంటే మనం చేయలేము, మన వల్ల కాదు, ఇది సాధ్యం కాదు, లేకపోతే ఆ నైపుణ్యం నాకు లేదు అనేటువంటి ఆ ప్రతికూలమైనటువంటి ఆలోచనలు, ఏదో జరిగిపోతుందేమో అనేటువంటి ఆలోచనలు, ఇవి మంచిది కాదు. మనిషి ఎప్పుడు కూడా సానుకూలమైనటువంటి దృక్పథంతో ముందుకెళ్ళాలి. చేస్తున్నటువంటి పనిని ఖచ్చితంగా నేను విజయం సాధించగలను అనేటువంటి ఆలోచన ధోరణితో మనకు ముందుకెళ్తే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ప్రస్తుత సమాజంలో మరొక అలవాటు ఏంటి అని అంటే విపరీతంగా మొబైల్ ఫోన్స్ వాడటం. ఇది చాలా సమయాన్ని కిల్ చేసేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఒక అధ్యయనంలో తేలిందంటే ఒక మనిషి యావరేజ్న ఒక 10 సంవత్సరాల పాటు మొబైల్ ఉపయోగిస్తున్నాడు అనేటువంటిది అధ్యయనంలో తేలినటువంటి అంశం. అంటే అంత విలువైనటువంటి సమయాన్ని మొబైల్ ఫోన్ కోసం మనం ఉపయోగిస్తూ ఉన్నాం. సాంకేతిక పరమైనటువంటి అంశాలను ఉపయోగించుకోవటం చాలా మంచిదే. అలాగే టెక్నాలజీని యూజ్ చేసుకుని చాలా ముందుకెళ్ళొచ్చు, చాలా ఎదగొచ్చు అనేటువంటిది ఎంత నిజమో, అదే టెక్నాలజీ పేరుతో అవసరం లేనటువంటి సైట్స్ చూడటం, అవసరం లేనటువంటి సోషల్ మీడియాలో సమయాన్ని గడపటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నిజంగా ఈరోజు విద్యార్థులందరూ కూడా మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి చాలా సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. ఈ మొబైల్ ఫోన్ యూసేజ్ని మన ఎదుగుదలకు ఉపయోగించుకొని, మన చదువుకి ఎంతవరకు అవసరం అంతవరకు ఉపయోగించుకొని, మన వ్యాపార అవసరాలు కానీ ఇతర అవసరాలు కానీ ఎంతవరకు అవసరం అంతవరకు ఉపయోగించుకుంటే ఆ టెక్నాలజీ వల్ల మనకు ఉపయోగం కానీ, లేకపోతే చాలా సమయం అనేది వృధా అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మన యొక్క తినేటువంటి అలవాట్లు, ప్రస్తుత సమాజంలో విపరీతమైనటువంటి జంక్ ఫుడ్స్ని తినటం, ఫాస్ట్ ఫుడ్స్ చాలా ఎక్కువగా మనం తినటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావటం, ఒబేసిటీ లాంటి చాలా పెద్ద సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంది.
గతంలో తిండి లేక చనిపోవడం అనేది చూసాం గత చరిత్ర మనం చూసుకున్నట్టయితే. కానీ ప్రస్తుతం అతిగా తినటం వల్ల ఆరోగ్యాలను పాడు చేసుకుని ఒబేసిటీకి లోనయ్యి ఎక్కువ మంది చనిపోతున్నారు అనేటువంటి విషయం కూడా మనం గ్రహించగలగాలి. ఈ జంక్ ఫుడ్స్ వల్ల విపరీతమైనటువంటి కొలెస్ట్రాల్ పెరగటం, ఒబేసిటీ కారణంగా విపరీతమైనటువంటి భారీ కాయలుగా తయారవటం, దానివల్ల రకరకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, హార్ట్ అటాక్స్ ఇవన్నీ రావడానికి ప్రధానమైనటువంటి కారణం మనం తినేటువంటి తిండి. అంటే ఆరోగ్యం మీద సరైనటువంటి శ్రద్ధ లేకపోవటం. సో అలాగే వ్యాయామం అనేది చేయకపోవటం. మనిషికి శారీరక వ్యాయామం చాలా అవసరం, నడక చాలా అవసరం. ఈ శారీరక వ్యాయామాన్ని చేయకుండా ప్రతి ఏ చిన్న పని ఉన్నా సరే మరి వెహికల్స్ మీద తిరిగేటటువంటి పరిస్థితి ఉంది. సైకిల్ తొక్కడం అనేది లేదు, బైకు కార్లలో తిరిగేటటువంటి పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఏ విధమైనటువంటి శారీరక వ్యాయామం లేకుండా ఆరోగ్యం మీద సరైనటువంటి శ్రద్ధ లేకపోవటం వల్ల మరి విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చి మరి చాలామంది చనిపోతున్నటువంటి విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనిషికి మరి తన జీవితంలో ఉన్నటువంటి స్నేహితులు ఎవరు, ఏ వ్యక్తులతో మనం తిరుగుతున్నాం అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. మనం స్నేహం చేస్తున్నటువంటి స్నేహితులు మన ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి వ్యక్తులై ఉండాలి, మనల్ని మంచి మార్గంలో తీసుకెళ్లేటువంటి వ్యక్తులై ఉండాలి. అంతేగాని మనం చెడు వ్యక్తులతో కనుక స్నేహాలు చేసి మన లక్ష్యాన్ని విడిచిపెట్టి కనుక ముందుకు వెళ్తే చాలా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్నేహితులు మంచి స్నేహితులై ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునే విధంగా ఉండి ఒకరి ఎదుగుదలకు మరొకరు సహకరించే విధమైనటువంటి స్నేహాలు చాలా అవసరం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే జీవితం మీద ఎవరికి కూడా సరైనటువంటి అవగాహన లేకపోవటం. జీవితం అనేది ఒక బహుమతిని, ఈ బహుమతిని చక్కగా మనం ఉపయోగించుకోవాలని, జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలనే ఆలోచన లేకపోవటం. అంటే కృతజ్ఞతాభావం లేదు జీవితం మీద ఎవరికి కూడా. దేవుడు ఒక చక్కటి జీవితాన్ని ఇచ్చాడు, ఈ జీవితాన్ని మనం చక్కగా వినియోగించుకొని మన ఎదుగుదల ఉండాలి, మన కుటుంబ ఎదుగుదల ఉండాలి, మన సమాజ ఎదుగుదల ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో మనుషులు ఉండాలి. అంతేకాని చాలా లైట్గా తీసుకొని అది ఏ వయసులో వారైనా సరే ఎంజాయ్ చేయడమే ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకొని జీవితం అంటే చాలా చిన్నదని, ఈ జీవితంలో చాలా అనుభవించాలనేటువంటి ఆలోచన ధోరణి ఉంది తప్పించి అంతే చిన్నదైనటువంటి జీవితంలో మనకంటూ ఒక చరిత్ర ఉండాలనేటువంటి ఆలోచన లేకపోవటం మరి చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకే చాలా సమస్యలు అనేవి ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. కానీ ఇక్కడ మనిషికి కావాల్సిందల్లా ఆత్మవిశ్వాసం కావాలి, ఒక లక్ష్యం కావాలి. ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో మనిషి ఎటువంటి అడ్డంకులనైనా ఎదుర్కోగలననేటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని ఎక్కడా కూడా లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా తనకంటూ ఉన్నటువంటి ఆ గోల్ని విభజించుకొని షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ గోల్స్గా పెట్టుకొని నీలో ఉన్నటువంటి శక్తిని అంతటిని నువ్వు గ్రహించగలిగి నీతో నువ్వు ప్రతిక్షణం మాట్లాడుకుంటూ ఒక మంచి స్నేహితుడిని మిస్ అవుతావు నీతో కనుక నువ్వు మాట్లాడుకోకపోతే. నీ బలాలను నువ్వు తెలుసుకో, నీ బలహీనతలు నువ్వు తెలుసుకో, నీ బలాలకు సానపెట్టు, నీ బలహీనతల్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి. జీవితం ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఆ ఛాలెంజ్లో విజేతగా నిలవాలనేటువంటి కసి పట్టుదలతో కనుక మనిషి ప్రయత్నం చేయగలిగితే ఇప్పుడు ఏదైతే అలవాట్లు అనుకున్నామో బద్ధకం ఉండదు, అతి నిద్ర ఉండదు. ఎందుకంటే లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నిద్రపోయే విధంగా చేసేటటువంటి పరిస్థితి లేదు. నీ బలమైనటువంటి లక్ష్యం నిరంతరం ఆ లక్ష్యం వైపే నువ్వు పడుకున్నా సరే లక్ష్యం వైపే నిన్ను తీసుకెళ్లేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గ్రహించి మంచి పనులు చేయండి, మంచి స్నేహితులతో తిరగండి, మంచిగా ఈ సమాజంలో ఉండే విధంగా ప్రయత్నం చేయండి. నీకున్నది అది జ్ఞానం అవ్వచ్చు లేదా ధనం అవ్వచ్చు, మరి ఏదైనా సరే ఇతరులకు పంచేటటువంటి ఆ స్వభావాన్ని కనుక అలవాటు చేసుకోగలిగి మనం పంచేటటువంటి తత్వాన్ని మనం ఇవ్వగలిగితే ఈరోజు గౌరవాలు కూడా ఇచ్చిపుచ్చుకుంటేనే వస్తాయి. ఏదైనా సరే మనం ఎలా ఉన్నామో ఎదుటి వ్యక్తి ప్రవర్తన కూడా మన దగ్గర అలాగే ఉంటుంది. కాబట్టి మనం గౌరవించబడాలని అంటే ఎదుటి వ్యక్తిని మనం గౌరవించాలి. ఎవరు కూడా మనం మోసం చేయకూడదు అని అంటే మనం కూడా ఎవరిని మోసం చేసేటటువంటి లక్షణం ఉండకూడదు. నీతిగా నిజాయితీగా కనుక బ్రతకగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు, మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు పొందుతారు. మరి ముఖ్యంగా మీ జీవితానికి ఒక సార్థకత అనేది ఉంటుంది. మీ జీవితం 10 మందికి ఆదర్శంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఉత్తమమైనటువంటి పౌరులుగా మీరు నిలబడాలని, కీర్తించబడాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.